సాధారణ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలకు అనుగుణంగా డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కేంద్రం, పోలింగ్ కేంద్రాల నిర్వహణకు ప్రణాళికాబద్ధంగా ఏర్పాట్లు చేయాలని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సంబంధిత సిబ్బందిని ఆదేశించారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్లో సంబంధిత ఏర్పాట్లపై అధికారులు, కలెక్టరేట్ సిబ్బందితో ఆయన ప్రత్యేకంగా సమీక్షించారు. ఈ నెల పదమూడో తేదీన జరిగే ఎన్నికల నిర్వహణకు ఈ నెల పన్నెండో తేదీన ఏర్పాటు చేసే డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కేంద్రాల ఏర్పాట్లను అంశాల వారీగా కలెక్టర్ సమీక్షించారు. జిల్లాలో వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలకు సంబంధించిన ఏర్పాట్లపై సమీక్షిస్తూ హెల్ప్ డెస్క్ల ఏర్పాట్లు, పీఏ సిస్టమ్, త్రాగునీరు, భోజన ఏర్పాట్లు, వాహనాల పార్కింగ్ ఏర్పాటు, బార్కేడ్ల ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. పోలింగ్ సిబ్బందికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రణాళికాబద్ధంగా అన్ని దశల్లో చర్యలు తీసుకోవాలని చెప్పారు. పోలింగ్ పూర్తయిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ కేంద్రానికి చేరుకుని సంబంధిత చట్టబద్ధమైన పత్రాలు, ఇతర పత్రాల స్వీకరణలో అప్రమత్తంగా ఉండాలని అన్నారు. రిసెప్షన్, డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల వద్ద మెడికల్ క్యాంప్, అగ్నిమాపక వాహనం తదితర ఏర్పాట్లను చేయాలని అన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద బీఎల్ఓలతో కూడిన ఓటర్ హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయాలని చెప్పారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, collectorate A O K Kasi Visweswararao, collectorate వివిధ విభాగాల సూపరింటెండెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈవీఎం మూమెంట్కి చేసుకోవాలి మనం. తర్వాత నైట్ టైం కాబట్టి కంపల్సరీగా ఫ్లడ్ లైట్స్ కావాలి. అది కూడా వీళ్ళకే చెప్పేస్తాం, మీ దగ్గర బోల్డ్ ఉంటాయి. విత్ పవర్ బ్యాకప్, అంటే ఎలక్ట్రిసిటీ మీద. రిఫ్రెష్మెంట్స్ ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటారు, స్టాఫ్ అందరికీ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అట్లీస్ట్ సెక్టర్ ఆఫీసర్స్కి, కౌంటర్లో ఎవరు ఉన్నారు, మొత్తం రిఫ్రెష్మెంట్ టీమ్ అని చెప్పి ఒక టీం పెట్టుకోవాలా. ఇది కాకుండా అక్కడ మనం సెపరేట్గా ఫుడ్ కనుక్కున్నాము, ఆఫీసర్స్కి విడిగా క్యాంటీన్లో పెట్టేస్తామని అనుకున్నాము. అది ఒకటి ప్లాన్ చేసుకోవాలి. పార్కింగ్ హెల్ప్ డెస్క్ దగ్గర కూడా ఒక పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఉండాలా. దాంట్లో ఒకరు అనౌన్స్ చేస్తే ఉండవచ్చు, ఆర్ ఏమైనా వాయిస్ రికార్డ్స్ ఉంటే వాయిస్ రికార్డ్స్ ప్లే చేస్తే ఉండవచ్చు. ఎంట్రన్స్లో ఒకటి ఉండాలా.
Portable portable.
Portable పెట్టుకోవచ్చు, కానీ ఆ రోజుకి సౌండ్ చాలా ఉంటుంది. రెండు స్పీకర్నా పెట్టుకొని ఆ రెండు స్పీకర్ సంబంధించిన ఒక మైక్ ఆ ఆర్ఓ దగ్గర లేకపోతే ఏఆర్ఓ దగ్గర ఉండాలి. వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు కాన్స్టిట్యున్సీకి ఒక పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ పెట్టుకుంటే ఈజీ అవుతుంది. అన్ని కంబైన్ చేసి పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ పెట్టి ఎవరు ఏ మైక్లో మాట్లాడతారని ఇది లేకుండా ఏడు కాన్స్టిట్యున్సీకి సపరేట్గా ఒక్కొక్క పబ్లిక్ అడ్రస్ సిస్టమ్. అంటే వాడు ఒక బాక్స్ పెట్టుకుంటాడు, చాలామంది ఉంటారు ఇక్కడ, ఒక బాక్స్ పెట్టుకుంటాడు. ఆ బాక్స్ మీరు క్యూ లైన్లో నిలబడండి అంటారు, ఫుడ్ అక్కడ ఎదురుగా ఉంది అని చెప్తారు. ఆ సెక్టర్ ఆఫీసర్ ఇలా పిఓ వచ్చారు, ఇంకా ఏ పిఓ రాలేదంటారు.